Telugu Desam party Mahanadu ముగిసి ఆరు నెలలు గడిచిపోతుంది. మళ్ళీ మరో మహానాడుకి సిద్ధమవుతుంది. కానీ మహానాడు తర్వాత ఆ పార్టీలో తీసుకోవాల్సిన నిర్ణయాలు అమలు చేయలేకపోతున్నారు. ఎందుకని ఇలా జరుగుతుంది? Chandrababu Naidu ఎందుకు తాత్సారం చేస్తున్నారు? కడపలో జరిగిన మహానాడు సందర్భంగా త్వరలోనే నారా లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయబోతున్నారు అంటూ కథనాలు హోరెత్తాయి. Telugudesam పార్టీలో ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేసి ఆ తర్వాత పార్టీ పగ్గాలు ఆయన చేతుల్లో పెట్టబోతున్నారు అన్నట్టుగా అంతా ఊహించారు. కానీ అనూహ్యంగా Chandrababu Naidu మహానాడు ముగిసిన తర్వాత ఆ నిర్ణయం ప్రకటిస్తారనుకుంటే అది కూడా చేయలేకపోతున్నారు. ఇక ఆ తర్వాత పోలిట్ బ్యూరోలో అనేక మార్పులు రాబోతున్నాయి అంటూ ప్రచారం జరిగింది. పోలిట్ బ్యూరోలో సీనియర్లని పక్కన పెట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తాం అంటూ స్వయంగా నారా లోకేష్ ప్రకటించారు. ఇప్పటికే మూడు సార్లు పదవులు నిర్వహించినటువంటి వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వబోతున్నాం అంటూ వెల్లడించారు. కానీ ఆ పోలిట్ బ్యూరో వ్యవహారం కూడా కొలిక్కి రాలేదు. పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ విషయం తేలలేదు, పోలిట్ బ్యూరో నిర్ణయము జరగలేదు. వీటితో పాటుగా పార్టీ జిల్లా అధ్యక్షుల వ్యవహారం కూడా స్పష్టతకు రాలేదు. ఇప్పటికే పలుమార్లు ఐవీఆర్ఎస్ ద్వారా అభిప్రాయ సేకరణ నిర్వహించారు. పలానా పలానా ఇద్దరు ముగ్గురు నాయకులు పేర్లు పెట్టి ఈ ఇద్దరిలో మీకు పార్టీ ప్రెసిడెంట్గా ఎవరినైతే సమర్థిస్తున్నారు అంటూ జనాల నుంచి అభిప్రాయం కూడా తీసుకున్నారు. కానీ ప్రజాభిప్రాయం తీసుకున్న, కార్యకర్తల మనసులో మాట తెలుసుకున్న అధికారికంగా నిర్ణయం మాత్రం వెల్లడించలేకపోయారు. దీంతో Telugudesam పార్టీలో ఏం జరుగుతుంది అనే చర్చ మొదలైంది. ఎందుకంటే పార్టీ కీలకమైనటువంటి నాయకత్వం మార్పు విషయంలో అంత హంగామా చేసి ఆ తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకోలేక కాలయాపన చేస్తున్నారు. పోలిట్ బ్యూరోలో మార్పులు చేస్తాం అనే మాట కూడా నెరవేర్చలేకపోతున్నారు. ఆఖరికి జిల్లా పార్టీ ప్రెసిడెంట్ల నియామకాలు కూడా జరపలేకపోతున్నారు. దీంతో Telugudesam పార్టీలో ఎందుకని అధినాయకత్వం ఇంత తాత్సార్యం చేస్తోంది, ఇంతగా నాంచివేత ఎందుకు అనే ప్రశ్న ఉదయిస్తోంది. ఇప్పటికే పార్టీ తరపున అనేక మంది నామినేటెడ్ పోస్టులు ఆశించారు. అలాంటి కొందరికి అవకాశం దక్కింది. మిగిలినటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు పార్టీ పదవుల ద్వారా సంతృప్తి పరుస్తారు అనే అంచనాలు ఉన్నాయి. కానీ ఆ పార్టీ పదవుల వ్యవహారం మాత్రం కొలిక్కి రావడం లేదు. ఎట్లాంటి నిర్ణయం తీసుకోవడానికి కూడా Chandrababu సిద్ధం కాలేకపోతున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ, పార్టీ పదవుల వ్యవహారం అన్నీ తేలిపోతే అసంతృప్తులు పెరిగే ప్రమాదం ఉంటుంది అని Chandrababu ఆందోళన చెందుతున్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. పార్టీలో అసంతృప్తి, అసహనం కట్టలు తెంచుకునే ప్రమాదం ఉండొచ్చు అని ఆయన కలవరపడుతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. అందుకే చివరికి పార్టీ నియామకాల విషయంలో కూడా Chandrababu సకాలంలో నిర్ణయం తీసుకోలేక జాప్యం చేస్తున్నట్టు అంతా అంచనా వేస్తున్నారు. మరి ఇలా ఎన్నాళ్ల పాటు నాంచుతారు? ఎంతకాలమని కాలయాపన చేస్తారు? ఎన్నాళ్ల పాటు ఈ తాత్సార్యం నడుస్తుంది? ఇదే సగటు Telugu Desam పార్టీ శ్రేణుల్లో ఎదురవుతున్న ప్రశ్న. పార్టీ పదవుల విషయంలో కూడా ఇంతకాలం పాటు నిర్ణయం తీసుకోలేక సందిగ్ధంలో పడిపోతున్నటువంటి అధినేత ఇక పార్టీని ఏ మేరకు చక్కదిద్దగలరు, పార్టీ పూర్తిగా గాడిలో పెట్టినట్టు ఎట్టా భావించాలి అనే మాట చాలామంది నుంచి వినిపిస్తోంది. అసలే Telugu Desam పార్టీలో అనేక చోట్ల అలకులు, అసంతృప్తి, పార్టీ నాయకత్వం పట్ల తీవ్ర అసహనం పెల్లుబికుతున్న తరుణంలో నియామకాల విషయంలో జరుగుతున్నటువంటి జాప్యాన్ని చాలామంది ఏలెత్తి చూపుతున్నారు. మరి Chandrababu గుర్తిస్తారా, గ్రహిస్తారా? లండన్ నుంచి వచ్చిన తర్వాత పార్టీ పదవుల విషయంలో స్పష్టత వస్తుంది అంటూ తాజాగా ఆయన చేసినటువంటి ప్రకటన నెరవేరేనా? మాటలు చెప్తూ ఇన్నాళ్ళుగా కాలయాపన చేస్తున్నటువంటి Chandrababu మే నెల నుంచి నవంబర్ వరకు కాలం గడిపేసినటువంటి పార్టీ అధ్యక్షుడు మరి ఇప్పటికైనా నిర్ణయం తీసుకోగలరా అన్నది వేచి చూడాల్సినటువంటి అంశం.